Hi, hello, welcome to QubeTV. నేను హిమ. పురపాలక సంఘాలు, కార్పొరేషన్లు, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలోని అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు సంబంధించి ప్రక్రియ మొదలైంది. ఈ ప్రక్రియ ద్వారా ఫ్లాట్ల యజమానులకు 25% వరకు రాయితీ లభిస్తుంది. ఇది వారికి పెద్ద ఊరట కలిగించే అంశంగా మారింది. ముఖ్యంగా హెచ్ఎండిఏ మరియు జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ లేఅవుట్ల కోసం భారీ సంఖ్యలో దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. తాజాగా ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ద్వారా ఈ లేఅవుట్ల క్రమబద్ధీకరణ రిజిస్ట్రేషన్లు తిరిగి ప్రారంభమవుతున్నాయి. ఎల్ఆర్ఎస్ రాయితీ పొందేందుకు అర్హులు ఎవరంటే 26 ఆగస్టు 2020కి ముందు అక్రమ లేఅవుట్లను ఎల్ఆర్ఎస్ కింద క్రమబద్ధీకరించడం జరుగుతుంది. అయితే లేఅవుట్లలో కనీసం 10% ఫ్లాట్లను ఇప్పటికే విక్రయించి ఉండాల్సి ఉంటుంది. అలాగే లేఅవుట్లలో ఇప్పటికే 1000 రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకున్న వారు, ఇంకా ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చెయ్యని వారు కూడా ఇప్పుడు క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు. ఇక ఫీజు చెల్లింపు ప్రక్రియ. ఎల్ఆర్ఎస్ ఫీజును సంబంధిత ప్రాంతంలో సబ్ రిజిస్టర్ అధికారి కార్యాలయంలో చెల్లించి ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఈ ఫీజు చెల్లింపు తర్వాత లేఅవుట్కు సంబంధించిన వివరాలు సబ్ రిజిస్టర్ నిర్దేశించిన ఫార్మెట్లో సేకరించి ప్రాసెసింగ్ కోసం ఎల్ఆర్ఎస్ పోర్టల్కు పంపబడతాయి. ఇక ఎన్ఓసి అవసరం. రిజిస్ట్రేషన్ చేసే ముందు లేఅవుట్ లేదా అందులో ఉన్న ఫ్లాట్లకు చెరువులు అంటే FTL, full tank level, buffer zone నిషేధిత జాబితా, ఇతర వివాదాలు లేవని నీటిపారుదల శాఖ, రెవెన్యూ, హెచ్ఎండిఏ అధికారులు నిరభ్యంతర పత్రం అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లెటర్ ఇవ్వాలి. దీన్ని లెవెల్ 1 అనుమతుల కింద పరిగణిస్తారు. ఇక ఎల్ఆర్ఎస్ రాయితీ విధానం. 31/3/2025 లోపు ఫీజు చెల్లించిన వారికి క్రమబద్ధీకరణ ఫీజు మరియు ఓపెన్ స్పేస్ ఛార్జీలలో 25% రాయితీ ఇవ్వబడుతుంది. ఇప్పటికే కొంత రుసుము చెల్లించిన వారు కూడా పెండింగ్లో ఉన్న మొత్తానికి రాయితీ మినహాయించి మిగతా సొమ్మును చెల్లించేందుకు అవకాశం కల్పించారు. ఇక ఫామ్ ల్యాండ్ను వర్తించే పరిస్థితి. 2020 ఆగస్టు 26కి ముందు అనుమతులు తీసుకోకుండా అభివృద్ధి చేసిన, అందులో కనీసం 10% ఫ్లాట్లను విక్రయించిన లేఅవుట్లను మాత్రమే అక్రమ లేఅవుట్గా పరిగణిస్తారు. ఇక డ్రైనేజీ, కరెంటు స్తంభాలు, కంకర బీట్ రోడ్డు లాంటి మౌలిక వసతులు తప్పనిసరి. ఈ లేఅవుట్లలో కేవలం ఫ్లాట్లకు మాత్రమే క్రమబద్ధీకరణ చేసుకోవడం వీలు. మాస్టర్ ప్లాన్లో తప్పులు జరిగిన కారణంగా క్రమబద్ధీకరణకు అర్హత లేని ఫ్లాట్ల విషయాన్ని సంబంధిత అధికారులు సరిచేశారు. ఇంకా ఎక్కడైనా ఏవైనా తప్పులు ఉంటే ఆ వివరాలను అధికారులతో సంప్రదించి వాటిపై చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ ప్రక్రియ ద్వారా అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు సంబంధించిన డిమాండ్ను తీర్చడం, ఫ్లాట్ల యజమానులు మంచి అవకాశం కల్పించడం, తద్వారా సమాజంలో ఎలక్ట్రానిక్ రిజిస్ట్రేషన్ మరింత ప్రభావితంగా చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు.